సాధువులు, ఉదారులు, ఉత్తములు మొదలైన వారి స్వభావాలు బహుచిత్రంగా ఉంటాయి. గుణవంతులు అంతే. తాము మనసులో, మాటలో, చేతలో కళ్ళలెరగని వారు, ఏకరూపమైన వారు కావటంతో అందరినీ వారు అట్లానే భావిస్తారు. కొందరుంటారు దుష్టులు, వారు వట్టి అసహిష్ణువులు. ఎదుటివాడు బాగుపడుతున్నాడంటే చూసి ఓర్వలేరు. అసలు పొరుగుపచ్చ వీరికి పడదు. అవతలివారు ఎంత గొప్పవారైనా, ఎంత గుణవంతులైనా వీరాదరించరు. మీరు అంత గుణరాశి పోగులు పడి ఉన్నా దాన్ని గడ్డిపోతలా తీసి పారేస్తారు. ఇది వీరి నైజం. మనిషి అన్నాక అమలినంగా బతకాలి, ఆర్జవంతో బతకాలి. మొగమిచ్చకాలకు మెరమెచ్చులకు పోనక్కర్లేదు, కానీ వాస్తవాన్ని కాదనకూడదు. మంచిని గ్రహించాలి. అంతేకాదు, తాము గ్రహించిన మంచిని మిన్నగా భావించి గొప్పగా చెప్పాలి. కంటపడిన చెడుని చెప్పాలి, కానీ తక్కువగా చెప్పాలి. చాలా అలవోకగా చెప్పాలి, చెప్పి చెప్పినట్లు చెప్పాలి. అది తప్పనిసరి అయితే. అట్లా కొద్దిని కూడా గొప్పగా చెప్పే గుణాన్ని కీర్తిస్తున్నాడు. అల్పాశ్చ గుణాస్ఫీతాః భవంతి గుణసముదితేషు పురుషేషు శ్వేతగిరి శిఖరకేష్వివా నిశాసు చంద్రాంశవః పతితాః. రేలు వెండికొండ కొమ్మలబడిన చంద్రకాంతుల్లా గుణవంతుల చూపుల్లో పరగుణాలు అల్పాలే అయినా అత్యధికంగా భాసిస్తాయి. దీపకాంతి మామూలుగా ప్రకాశించిన దానికంటే అదే అద్దంలో కనుక ప్రతిఫలిస్తే కాంతి బహుగుణం అవుతుంది. కాంతి ఎక్కడున్నా దాన్ని వీలైనంత పెద్దదిగా చేసుకొని అనుభవించడం బుద్ధిమంతుల లక్షణం. ఆ వెలుగు తమకు మాత్రమే కాదు, ఎంతమంది వరకు వ్యాపిస్తే అంత ఆనందిస్తారు వారు. గుణవంతులున్నారు, వారిలో ఎన్నో సద్గుణాలున్నాయి. అట్లాంటి వారు సమాజాన్ని చాలా అనుకూల దృక్పథంతో చూస్తారు. వారికి సాధారణంగా కాని వారంటూ ఉండరు. అంతా తమవారే అన్న భావంతో మునిగి ఉంటారు. ఎక్కడ కాస్త గుణం కనపడినా మురిసిపోతారు. ఉన్నదాన్ని గోరంతను కొండంతలు గావించి చెప్తారు. అట్లాగే చేస్తారును. మనిషి అసూయాపరుడు. సాధారణంగా ఇతరుల మంచిని ఓర్వలేడు. అట్లాంటిది ఒకణ్ణి గుణవంతుడని ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటే గుణాలు లేశము లేని తాను బలైపోతాడు. అంతరాంతరాలలో వాడి మీద సద్భావనమున్న గుణవంతుని గుణాల్ని కొండంత వాటిని గోరంత చేసి చెప్తాడు. వీడి అహంకారాన్ని సంతృప్తిపరచడం కోసం అవతలివాణ్ణి ఎంత తక్కువ చేసి పలికితే తన అంతరంగం అంత ఆనందిస్తుంది. వాడు గొప్పవాడుగా, ఒప్పువాడుగా తన ఎదుట మెప్పులు పొందకూడదు.
గుణం చిన్నదనే కాదు, ఇంకా అసలు గుణమే లేదంటాడు. మరి బుద్ధిమంతుడు వారితో వాదించకూడదు. గుణాలు తక్కువే ఉన్నా వాటిని పెద్దగా చూసి చెప్పుకోగల ఔదార్యం ఉంటుంది గుణవంతులలో. ఒక గుణమే ఎంతగానో ప్రతిఫలిస్తుందంటే చూడండి, అన్నీ కలిస్తే జగమంతా వెన్నెల విరియదా, గుణాలు తావులు చిమ్మవా అనుకుంటాడు. వీడు సచ్చరిత్రుడు కావటం వల్ల ఆ గుణాన్ని గోరంతలు కొండంతలుగా కానవచ్చి కనుల ముందు ఓ జ్యోతిష్చక్రం తిరగనారంభిస్తుంది. వీడు అరకొరలు లేనివాడు కనుక, గుణాలు పరిపూర్ణంగా కలవాడు కనుక ఎదిరి గుణాలను అంత నిండు మనసుతో స్వీకరించి తన సౌజన్యంతో వాటిని దశగుణంగా శతగుణంగా చూస్తాడు. అదే వాడి గొప్ప. చంద్రకిరణాలు నేలంతటా ప్రసరిస్తాయి, నీళ్లల్లోనూ ప్రసరిస్తాయి. ఒక్కో దగ్గర ఒక్కో శోభ. వెండికొండ మీద చంద్రరశ్ములు పడేటప్పటికీ పరిసరాలేమిటి, దూరతీరాలు కాంతిమయాలవుతాయి. ఆ వెండికొండకున్న గొప్పతనం తనలో ఉన్నదాన్ని, తనలోకి వచ్చిన దాన్ని లోకానికి ప్రకాశింపచేయటం, తనలో అణచేసుకోకుండా వాటిని బహిర్గతం చేయటం. ఎంత ఔదార్యం! గుణవంతులు అట్లాగే ఇతరుల ఏకాస్త గుణం తమపై పడి తమ ప్రకాశానికి ఏ కించిత్తు తోడ్పడినా ఆ గుణాన్ని మహోజ్వలంగా ప్రకాశింపచేస్తారు. ఇది వారి నైజం. దుర్గుణుడు తమకు లేవన్న కసితో గుణవంతుడి గుణాలను దోషాలుగా ప్రచారం చేయనారంభిస్తాడు. లోకం లేదు, బుద్ధిమంతులు లేరు, సజ్జనులు లేరు, నిర్మలాంతరంగులు ధర్మనిష్ఠులు లేరా, వారు చూసుకుంటారేం చెయ్యాలన్నది. గుణవంతుడి స్వభావం ఇందుకు విరుద్ధం. గుణవంతులలో ఉన్న మరో గొప్ప గుణం పరశ్రేయస్సహనం. అంతేకాదు, ఎక్కడ గుణలేశం కనపడ్డా దాన్ని గొప్పగా భావించడం వారి అలవాటు. కైలాసగిరి శిఖరాలపై చంద్రకాంతులు ప్రసరించి విస్తరించినట్టు గుణవంతుని ఎదను ప్రతిఫలించిన ఒకానొక చిన్న గుణము శతగుణితంగా విస్తరిల్లి ఆ చంద్రకాంతిలాగే జగమంతా వ్యాపిస్తుంది.